అందరికీ నమస్కారం. ఇవాళ మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రోన్యూమరాలజిస్ట్ శ్రీమతి జయప్రద గారు ఉన్నారు. మేడంతో మాట్లాడదాం. మేడం నమస్కారం. మేడం
నమస్తే అమ్మ, శ్రీమాత్రే నమః.
మేడం రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ మాసంలో ముందుగా మేషరాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉండబోతున్నాయి, గ్రహస్థితి ఎలా ఉంది, ఎలాంటి రెమెడీస్ చేసుకుంటే బాగుంటుంది అంటారు?
తప్పకుండా మేషరాశి వాళ్ళకి ఈ మాసం కాస్త అనుకూలంగానే ఉంది. ఎందుకంటే వీళ్ళకి అన్నిటికంటే ఇప్పుడు ఎవరికైనా ఏ రాశికైనా ఒక బలమైన గ్రహం ఉండాలి. సో బలమైన గ్రహం అనేది ఏముంది మేషరాశి వాళ్ళకి అంటే ఈ మాసంలో వీళ్ళకి శని భగవానుడు లాభస్థానంలో ఉండి బలంగా యోగిస్తున్నాడు. అందువల్ల ఏంటంటే కొన్ని పనులు వీళ్ళకి అది చాలా క్లిష్టమైనప్పటికీ కూడా అయిపోతూ ఉంటాయి, కానీ అయ్యే వరకు కాస్త ఇబ్బంది పడుతుంది. సో మేషరాశికి అధిపతి అయిన కుజుడు కర్కాటకలో ఉండడం వల్ల కాస్తంత ఇబ్బందులు. ఎక్కడి నుంచి ఇబ్బందులు వస్తాయంటే కుటుంబంలో ఉన్న కొన్ని కొన్ని ఇబ్బందులు. ఎటువంటి ఇబ్బందులు అంటే కాస్త వాళ్ళు అగ్రెసివ్గా మాట్లాడడం కానీ, లేకపోతే వాళ్ళకి ఏదైనా అనారోగ్య సమస్య రావడం కానీ, ఆహారం విషయంలో ఏదైనా కాస్త ఇబ్బందులు పడడం కానీ, ఆహార నియమాలు కొంచెం అటు ఇటు మారడం, అంటే టైమింగ్స్ మారడం కానీ, కరెక్ట్గా టైంకి తినేవాళ్ళు అనుకోండి, ఆ టైం కాస్త అది ఆ టైంకి అందకపోవడం, ఆ టైంకి చేయకపోవడం, చేసేవాళ్ళు లేకపోవడం, ఇలాంటి విషయాలు కొంత కొంత ఇబ్బందులు ఉంటాయి. ఎప్పుడైతే సరైన ఆహారం సరిగా నిద్ర లేకపోతే ఖచ్చితంగా మనకి ఆ పనులన్నీ ఇబ్బంది పడుతుంటాం. అలాంటి విషయాల్లో కాస్తంత ఈ మాసం వీళ్ళకి పనులు అయినట్టుగా కనిపించి కాస్త అవ్వలేనట్టుగా కనిపిస్తూ మొత్తానికి ఎండ్ ఆఫ్ the day వీళ్ళకి అవుతుంది పని. కాకపోతే అయ్యే వరకు కాస్తంత విసుగు అనేది కనిపిస్తూ ఉంటుంది. ఎందుకంటే శని భగవానుడు కర్మకారకుడు కనుక ఖచ్చితంగా ఆయన ఏ విషయమైనా మన సొంతంగా కష్టపడి చేస్తున్నావా లేదా ఆ ఫలితం ఇవ్వాలంటే ఆయన లాభస్థానంలో ఉన్నప్పుడు ఏ గ్రహమైనా లాభస్థానంలో ఉంటే వాళ్ళకి నిజంగా ఒక విధంగా అదృష్టమే. అంటే వాళ్ళకి కావాల్సిన పనులు ఆ గ్రహ కారకత్వాలు, అంటే ఇప్పుడు శని భగవానుడు అంటే ఇప్పుడు వివాహాలు అవ్వట్లేదు మేషరాశి వాళ్ళు అనుకోండి, వివాహాలు అయ్యే అవకాశాలు ఉంటాయి. సో తర్వాత ఉద్యోగాలు ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు అనుకోండి, ఆ ఉద్యోగంలో ఉన్నత స్థానాలకు వెళ్ళే అవకాశం, అంటే ప్రమోషన్స్ రావడం కానీ మంచి పదవుల్లో ఉండడం కానీ వచ్చే అవకాశం ఉంటుంది. లేదు వ్యాపారస్తులు కొత్తగా వ్యాపారం చేయాలి అనుకుంటే మంచి వీళ్ళకి పార్ట్నర్షిప్గా ఉండేవాళ్ళు కానీ, వీళ్ళకి ఉండే స్థలాలు కానీ అది కొంచెం వాస్తుపరంగా అన్ని వీళ్ళకి బాగుండగా బాగుండేటట్టుగా అనుకూలంగా ఉండేట అవకాశం ఉంటాయి. అయితే ఇవన్నీ ఎప్పుడు ఇస్తారైనా ఖచ్చితంగా మనం కొంచెం కష్టపడాల్సి వస్తుంది. ఎర్లీ అవర్స్లో లేవడం, కాస్త పని చేయడం, కాస్త మన పని ఎవరిని అంటే ఎలాంటి లెక్కలు వేస్తారంటే అసలు మనకు నాకు ఒకసారి ఆశ్చర్యం అనిపిస్తుంది, నిజంగా ఇలాంటి లెక్కలు ఉంటాయా అనేసి. కానీ శని భగవాన్ దగ్గర అలాంటి లెక్కలు ఉంటాయి ఖచ్చితంగా. మనకి మంచిలు కావాలనుకోండి, ఎవరినో మంచిలు తీసుకోమని చెప్పకూడదు, వెళ్ళి మనం తాగాలి, అది కూడా ఆయన కౌంట్ చేస్తారు. అసలు ఇలాంటి లెక్క కౌంట్ చేస్తారంటే చేస్తారు. ఇది ప్రతిదీ కరెక్ట్గా క్యాలిక్యులేట్ చేసేది శని భగవానుడు. ఆయన లాభస్థానం ఉన్నప్పుడు యోగించాలి అంటే మన పని మనం చేసుకుంటూ ఎవరి మీద ఆధారపడకుండా చేస్తూ ఉండి మన కింద వాళ్ళని నిందించకుండా ఉంటూ ఉంటే ఈ పనులు అవుతాయి. అది ఏ రంగంలో వాళ్ళకైనా. ఇంకా ముఖ్యంగా విద్యార్థులకైతే ఈ మేషరాశి వాళ్ళకి ఈ మాసంలో కాస్త అనుకూలంగా కనిపిస్తుంది. ఎందుకంటే వీళ్ళకి మే శని భగవానుడు లాభస్థానంలో ఉన్నారు, తర్వాత మకర మకర రాశిలో శుక్రుడు ఉన్నాడు. సో శుక్రుడు ఉన్న వాళ్ళు ఏంటంటే కాస్తంత అంటే వాళ్ళకి దశమ స్థానం అవుతుంది, కాస్తంత కోరికలు, కాస్త ఆలోచన విధానాలు అన్నీ కొంచెం మారుతాయి అన్నమాట. ఇలా కాదు, ఇలా చేస్తే బాగుంటుంది, ఇలా లాజిక్స్ వెతుక్కుని చదివితే బాగుంటుంది అని లాజిక్స్ మీదకి కొంచెం ఎక్కువగా వెళ్ళడం కానీ తిరగడానికి జరుగుతుంది. ఎందుకంటే కర్కాటక రాశిలో కుజుడు, ఇక్కడ కుంభరాశిలో శని భగవానుడు, ఈ ఇద్దరు వీక్షణ వల్ల ఏంటంటే కొన్ని లాజిక్స్ మ్యాజిక్స్ అవుతాయేమో అనుకుంటారు. శని భగవానుడు అలాంటి లాజిక్స్కి మ్యాజిక్స్కి ఇవ్వడు రిజల్ట్. సో అందుకని ఏంటంటే అలాంటి దాన్ని పడినా అలాంటి వ్యామోహాలు పడకుండా వీళ్ళు ఈ పని ఇది విధంగా చదివి చదవాలి అంటే మార్నింగ్ ఎర్లీ అవర్స్ లేచి చదవడం విద్యార్థులు, ఉద్యోగస్తులు, వ్యాపారస్తులు. తర్వాత ఇంకెవరికి బాగుంది అంటే ఏదైనా స్థలాలు కొనాలనుకునే వాళ్ళకి ఏ కాస్త యోగ్యంగా ఉంది ఈ మాసం, వీళ్ళకి వచ్చే అవకాశం ఉంది. కోర్టులో ఎప్పటి నుంచో ఉండే పనులు అవ్వట్లేదు, ఇంకా అవ్వదు అని డిసైడ్ అయిన వాళ్ళకి మొత్తం పెండింగ్ ఉన్నవన్నీ కొన అంటే స్థలం సంబంధించినవి ఏదైనా సంబంధించి వేరే కేసులకు సంబంధించింది కాకుండా ఓన్లీ స్థలాలకు సంబంధించింది, భూములకు సంబంధించింది మాత్రం, ఇళ్ళకు సంబంధించింది, వీళ్ళకి రావాల్సిన ఆస్తులు కానీ ఎప్పుడైనా వీళ్ళకి చెందాల్సిన ఏదో చిరాస్తులు ఎక్కడెక్కడి నుంచి ఉన్నవన్నీ కూడా ఈ లాభస్థానం శని భగవానుడు యోగిస్తే అంటే వాళ్ళ జాతకంలో కూడా యోగంగా ఉంటే ఖచ్చితంగా ఇప్పిస్తాడు.
పెండింగ్ కేసులు ఇలాంటివి.
సో ఆ విధంగా వీళ్ళకి లాభాలు ఉన్నాయి. మామూలుగా జనరల్గా మనం చూసుకుంటే ఏంటంటే రవి రవి మనకి వృశ్చిక రాశిలో ఉన్నారు కనుక కాస్త బలహీనంగా ఉంది. సో వీళ్ళకి ఆ విషయంలో ఏంటంటే కెరీర్ పరంగా కొన్ని ఇబ్బందులు అనేది ఎదుర్కోవాల్సి వస్తుంది. తోటి విద్య ఉద్యోగస్తులతో కాస్త ఇబ్బందులు, గొడవలు అవన్నీ ఉన్నాయి. ఎందుకంటే ఇక్కడ రవి బుధులు ఇద్దరు వృశ్చిక రాశిలో పదహారు వరకు ఉంటారు. డిసెంబర్ పదహారు తర్వాత మళ్ళీ ఆయన ధనస్సులోకి వెళ్తారు. వెళ్ళినప్పుడు కాస్త మళ్ళీ కొంచెం మెరుగైన ఫలితాలు కనిపించినప్పటికీ కూడా అంత పెద్దగా ఈ మాసంలో వీళ్ళకైతే అన్ని రవిగ్రహం అయినా బుధుడైనా శుక్రుడైనా అంత యోగ్యంగా లేడు. ఒక్క శని భగవాను మాత్రమే యోగ్యంగా ఉన్నాడు ఆయన. సో ఆయన మాత్రమే ఇవ్వగలిగిన ఫలితాలు ఎక్కువగా ఉన్నాయి. ఆయన ఎప్పుడైతే ఆ ఫలితాలు ఇవ్వాలనుకుంటే ఖచ్చితంగా వీళ్ళు ఎర్లీ అవర్స్ లేచి పని చేస్తూ ఉండాలి, అప్పుడే వీళ్ళకి అవుతుంటాయి. మెయిన్ ఏంటంటే ముఖ్యంగా ఎవరైనా వివాహాల విషయంలో కొంచెం గట్టి ప్రయత్నం చేస్తే ఈ మాసం వీళ్ళకి మంచి సంబంధం రావడం, కుదరడము, అది ఫిక్స్ అవ్వడం అనేది జరుగుతుంది. అది ఎక్కువ చేసుకోవాలి. ఇంకా విద్యార్థులు కొంచెం కష్టపడి చదవాలి.
మేడం, ఆరోగ్యపరంగా ఎలా ఉండబోతున్నారు మేషరాశి వారికి ఈ మాసం?
ఖచ్చితంగా ఆరోగ్య విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండాల్సి, ఎందుకంటే మా చతుర్థ స్థానంలో కర్కాటక రాశిలో మా కుజుడు ఉన్నాడు. సో కర్కాటక రాశి వీళ్ళకి చతుర్థ స్థానం. చతుర్థ స్థానం అంటే జనరల్గా కుటుంబ స్థానం, మనం చేసే పనులు, వ్యవహారాలు అన్నీ కూడా ఉంటాయి. సో ఇక్కడ ఏం ఏమవుతుంది అంటే పిల్లల విషయంలో కానీ వీళ్ళకి కానీ ఎవరికైనా అనారోగ్య సమస్యలు కొంచెం ఎదుర్కోవాల్సి వచ్చే పరిస్థితుంది. అది అది ఏ విధంగా ఎదుర్కొంటుందంటే మళ్ళీ ఈ జాతకంలో వాళ్ళకుండే గ్రహస్థితి, ప్లానటరీ కండిషన్, ఇది గోచార ఫలితాల్లో మనం చెప్తూ చెప్పుకుంటున్నాం. కానీ మన పర్సనల్ జాతకంలో కొన్న కుజుడు ఒకవేళ వాళ్ళకి వెయ్యి కుజుడు కానీ కష్టపెట్టే ఆ ప్లేస్లో కానీ ఉన్నాడు అంటే మాత్రం డెఫినెట్గా కాస్తంత ఇబ్బంది పడతారు. అదర్వైజ్ బాగుంటుంది.
మేడం, అలాగే పెట్టుబడులు పెట్టాలంటే ఈ మాసం మేషరాశి వారికి ఏ రంగాలు సూచిస్తారు పెట్టుబడులు పెట్టుకోవడానికి?
అంటే ఈ మాసంలో వీళ్ళు చేయకుండా ఉండవు బెటర్ పెట్టుబడులు అవి, ఎందుకంటే వీళ్ళకి చిరాస్తులు ఉన్న పెండింగ్ ఉన్న ఏదైతే ఆస్తులు కోర్టులు వివాద వివాదాలు ఉన్నాయో ఆ వివాదాల నుంచి బయటపడే అవకాశం ఎక్కువగా ఉంది. ఎందుకంటే కుజుడు ఇక్కడ వీళ్ళు కర్కాటక రాశిలో ఉన్నాడు. అక్కడ కర్కాటక రాశిలో ఉండడం అంటే ఆయన నీచస్థానం, అది ఆయనకి అంటే ఒక విధంగా బలహీనంగా ఉన్నట్టే లెక్క. సో రాసాధిపతి ఎప్పుడైతే బలహీనంగా ఉన్నారో సో కుజు మనకు కావలసిన ఏ పనులైనా జరగాలి అంటే కుజుడు ఒక అనుగ్రహం బాగుండాలి. సో కుజుడు బలంగా ఉండాలి. సో ఎప్పుడైతే కుజుడు బలం బలహీనంగా ఉన్నారో ఆ పనులు అక్కడ వ్యవహారం చెడిపోతుంది అని అర్థం. సో అందుకే వెళ్లకుండా ఉండడం మంచిది. పెట్టుబడుల జోలికి వెళ్ళకూడదు. ఈ మాసంలో వీళ్ళకి బాగా జరిగేది ఏంటంటే ఒకటి ఆ దశమస్థానంలో శుక్రుడు ఉండడం వల్ల కాస్త ఒక మంచి ఆఫీస్ అంటే దానికన్నా అందంగా ఉండే ఆఫీసు. ఇప్పుడు ఏదో ఒక స్థలం తీసుకుని ఒక ఆఫీస్ పెడదాం అనుకోవడం వేరు, నా ఆఫీస్ తగ్గట్టు చుట్టూ ఎన్వైర్న్మెంట్ బాగుండేటట్టుగా ఉండేది వేరు. అలాంటి లాభమైన యోగ్యమైన కనిపిస్తాయి. కాకపోతే అది కూడా అంటే అధిక ఖర్చు. ఎప్పుడైతే దశమస్థాన శుక్రుడు వీళ్ళకి అధిక ఖర్చుని చూపిస్తాడు. అంటే ఇప్పుడు పది రూపాయలతో తీసుకోవడం వస్తువుని వంద రూపాయలు పెట్టి తీసుకుంటారు. ఈ విధంగా కూడా అయ్యే అవకాశం ఎక్కువగా ఉంది. సో అందుకని ఏంటంటే మనం చేయాల్సిన పని ఏంటంటే ఫస్ట్ జాతకంలో పర్సనల్ జాతకం ఎలా ఉందో చూసుకోవడం. ఈ జాతక ప్రకారంగా పెట్టుబడులు పెడితే బాగుంది అనుకుంటే పెట్టడం, పెట్టుబడి పెట్టకూడదు అనుకుంటే పెట్టకూడదు. కొత్త వ్యాపారాలు మొదలు పెట్టకూడదు. ఎందుకంటే వచ్చేది ధనుర్మాసం, ధనుర్మాసం అంటే కార్తీక మాసం తర్వాత వచ్చింది ధనుర్మాసం అంటాం. అంటే మార్గశిర మాసం, ధనుర్మాసం ఈ రెండు కలిసి వస్తాయి ఈ మా ఈ డిసెంబర్ మాసంలో. సో మార్గశిర మాసంలో కానీ ధనుర్మాసంలో కానీ మనం ఏంటంటే ఏ వ్యవహారాలైనా కొత్త వ్యాపారాలు, కొత్త అంటే కొత్తగా ప్రారంభం చేసేవి ఏవి మొదలు పెట్టాం. ఇంకేంటంటే ఒక రకంగా చెప్పాలి అంటే ఈ మాసం అంతా కూడా నారాయణ సేవ చేస్తూ ఉండమని చెప్తారంటారు. సో సేవ చేయడం, దైవ సేవ చేసుకోవడం, గుళ్ళకు వెళ్ళడం, గోపురాలకు వెళ్ళడం, శుభకార్యాలు చేసుకోవడం ఇవి చేసుకోవచ్చు తప్ప కొత్తగా వ్యాపారాలు మొదలుపెట్టే పనులు ఇవి చేసుకోకూడదు. దానికి మళ్ళీ సుముహూర్తాలు మంచిగా చూసుకోవాల్సిందే. వీరి జాతకంలో యోగ్యంగా గ్రహాలు బాగున్నాయి అనుకున్నప్పుడు పెట్టుకోవచ్చు.
మేడం, అలాగే అనుకోని ప్రయాణాలు కావచ్చు, అలాగే కొంతమంది విదేశాలకు వెళ్ళాలనుకుంటారు, అటువంటి వారికి మనం ఈ ఈ మాసం ఎలా ఉండబోతుంది మేషరాశి?
మేషరాశి వాళ్ళకి విదేశాల్లో ఉండే వాళ్ళకి కాస్త ఉద్యోగాలు వచ్చే అవకాశం ఉంది. అంటే ఉద్యోగాలు లేను లేదు ఇబ్బంది పడుతున్న వాళ్ళకి కాస్త ఉద్యోగం వచ్చే అవకాశం ఉంది. లాభస్థానంలో శని భగవానుడు యోగిస్తారు కనుక వీళ్ళకి ఖచ్చితంగా ఉద్యోగాలు బ్రహ్మాండంగా వచ్చే అవకాశం అయితే ఉంది, చేసుకోవచ్చు. కొత్తగా వ్యాపారం మాత్రం ప్రారంభం చేయకుండా ఉండడం మంచిది. ఎందుకంటే వ్యాపారం అనేది అది ఒక ఎప్పుడైతే దశమస్థానంలో శుక్రుడు ఉన్నాడో అది వ్యాపారం అవ్వచ్చు, తర్వాత ఆ వ్యాపారం అనుకుని భ్రమ భ్రమపడి ఖర్చు పెట్టడం ఖర్చు పెట్టచ్చు. అందువల్ల ఏంటంటే జనరల్గా వద్దని చెప్తాను నేను కొత్తగా అయితే వాటి మధ్య జోలికి వెళ్లకుండా ఉండడం మంచిది.
మేడం, ఈ మాసం మేషరాశి వారు ఎటువంటి పరిహారాలు చేసుకుంటే మంచి ఫలితాలు పొందడానికి అవకాశం ఉంటుందంటారు?
సో ఈ మాసంలో సంకటహర చతుర్థి రోజు ఉపవాసం ఉండడము, తర్వాత మార్గశిర మాసం ధనుర్మాసం రెండు కలిసి వస్తాయి కనుక మాక్సిమం ఒక పూట భోజనం చేసి రెండో పూట టిఫిన్ చేసి చేస్తూ ఉండడం చేయడం వల్ల వీళ్ళకి మంచి ఫలితాలు జరుగుతాయి. ఎందుకంటే శని భగవాన్ని ఎప్పుడైనా సాటిస్ఫై చేయాలంటే ఒక పూట భోజనం మానేసి ఉపవాసం ఉంటే కూడా ఆయన సాటిస్ఫై అవుతారు. అది కొన్ని చేయొచ్చు, అలా కూడా చేసుకోవచ్చు. అంటే రెమెడీస్ చాలా ఉన్నాయి, అన్నీ చేసుకోవచ్చు. కానీ ఒక్కొక్కసారి నేను ఇప్పుడు ఈ భోజనం నేను స్కిప్ చేస్తున్నాను, ఇప్పుడు నేను పలహారం చేస్తున్నాను అంటే ఆ కాస్త కర్మ కొంచెం తగ్గుతుంది అనమాట. అందువల్ల అంటే మొత్తం చేయమని కాదు, కాస్త చేస్తే మంచిది. అలా చేయగలిగే శక్తి ఉంటే చేయండి, మంచి మంచి ఫలితాలు అందుకుంటారు.
డిసెంబర్ మాసంలో మేషరాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉంటాయి, అలాగే మీరు చేసుకోవాల్సిన పరిహారాలు తెలియజేసినందుకు ధన్యవాదాలు మేడం.
నమస్తే అమ్మా, శ్రీమాత్రే నమః.